మన బీసీల ఆరాధ్య దైవమైనటువంటి పండుగ సాయన్న గారి జయంతిని దైవం గ్రామంలో జరుపుకుంటున్నాం. వారు ఎంతో త్యాగం చేసి పేదవాళ్లకు ధనికులని ధనికుల నుంచి ధనాన్ని తెచ్చి ఎక్కడైతే ధనాన్ని దోచుకపోయి ధనికులు ధనవంతులు ఇండ్లలో పోసుకుంటారో ఆ ఇండ్లలో పోసుకున్నటువంటి ధనాన్ని తీసుకు తెచ్చి పేదలకు పంచిపెట్టి పేదలి ఆకలి తీర్చినటువంటి బిడ్డ మన పండుగ సాయన్న. పండుగ సాయన్నని ఈ రోజు ఈ ప్రభుత్వాలు గుర్తించలే, ఈ రాజకీయ నాయకులు గుర్తించలే, అగ్రవర్ణాలు ఎవరు కూడా దీన్ని గుర్తించకుండా పండుగ సాయన్నని తొక్కేయడం జరిగింది, కప్పిపెట్టడం జరిగింది. అటువంటి నా పండుగ సాయన్నని పాఠ్య పుస్తకాలలో పెట్టి పిల్లలకు పెద్దలకు అందరికీ తెలిసేటట్టు చేయాలని మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా పండుగ సాయన్న విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ మీద కంస విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా అతి త్వరలోనే మా దేగం గ్రామంలో కూడా మా సర్పంచ్ గారి చేతుల మీదుగా మేము పండుగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మేమంతా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. తప్పకుండా ముందర వచ్చే సంవత్సరం అదే విగ్రహం దగ్గర ఈ జయంతిని జరుపుకుంటామని మేము మేము ప్రజాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరియు ఎక్కడైతే అగ్రవర్ణాలలో అక్కడక్కడ ఈ పండుగ సాయన్న విగ్రహం కానీ పండుగ సాయన్న మనుగడ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ గుండెల్లో నిద్రపోయి వాళ్ళకు కునుకు లేకుండా వేసి వాళ్ళని ధన దౌలత్ని పేదల నుంచి దోసుకున్న ధనాన్ని తిరిగి తను దోసుకు తెచ్చి ప్రజలు ప్రజలకు పంచిపెట్టి ప్రజల గుండెల్లో ఒక దేవుడుగా నిలిచినటువంటి పండుగ సాయన్న జయంతిని మనం ఈరోజు చేసుకున్నామంటే ఎంతో గర్వకారణమని చెప్పుకోవాలా. బలు బలుగు బడైన వర్గాలందరూ కూడా ఈ ఈ విగ్రహాలను ఎక్కడెక్కడైతే మనం అధికంగా బీసీలు ఉన్నామో అక్కడ మనం విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలా. ఐలమ్మది కానీ పండుగ సాయన్న కానీ వీళ్ళంతా అగ్రవర్ణాలతో పోరాడి మన వాళ్ళ హక్కులు సాధించుకోవాలా. మనకు కావాల్సినటువంటి వనరులు సేకరించడంలో వీళ్ళంతా ప్రధాన కృషి చేసిన వాళ్ళు ఐల ఐలమ్మ కానీ ఈ పండుగ సాయన్న కానీ వీళ్ళంతా చేసిన వాళ్ళు. కానీ వీళ్ళని మనుగడ లేకుండా చేసినటువంటి అగ్రవర్ణాలకు ఇక నుండన్నా మనం బుద్ధి వచ్చేటట్టు మనం ఇప్పుడు ఇది ప్రజల్లోకి తెచ్చి పబ్లిక్లోకి తెచ్చి ఎక్కడెక్కడైతే బీసీలు ఉన్నామో అక్కడ మన విగ్రహాలు కట్టి ఈ జయంతి ఉత్సవాలు వర్ధంతులు ఇవన్నీ చేసుకుంటూ మనము మన ఉనికిని కాపాడుకోవాలా. లేకపోతే మన బీసీ బీసీ వర్గాల ఉనికి ఏమాత్రం లేకుండా పోతుంది. ఈ రాబోయే రోజులలో కూడా బీసీలు చైతన్యం అయ్యి ఎక్కడెక్కడైతే బీసీలు అధికంగా ఉన్నామో అక్కడ మన వాళ్ళని సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా నిలబెట్టడానికి మనం ప్రణాళికని సిద్ధం చేసుకోవాలా. మనమంతా అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మన వాళ్ళు ఎన్నో యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మన సీఎం రాలేదు మన రాష్ట్రంలో అంటే మనం ఆలోచించాలి. ఎందుకంటే బీసీ నాయకత్వంలో లేరా నాయకులు? డి శ్రీనివాసరావు ఉండి ఎంతో మంది ఉండి ఎందరో మంది బీసీలు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎక్కడికి బీసీలకు సీఎం పదవి ఇప్పటిదాకా రాలే. ఎందుకంటే ఎమ్మెల్యేలే అధికంగా తక్కువ ఉన్నారు, సీఎం ఎక్కడి నుంచి చేస్తారు? కాకపోతే ఇప్పుడు మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి. ఇప్పుడు రాబోయే రోజుల్లో సీఎం కూడా మన బీసీ బిడ్డనే కావాలి. ఆ దానికోసం మనం ప్రణాళిక సిద్ధం చేసుకోవాలా. మనము ఈ ప్ర పండుగ సాయన్న వర్ధంతి ద్వారానే మనం మొదలు పెడదాం. జై పండుగ సాయన్న, జై పండుగ సాయన్న. మన బీసీ సోదరుడైనటువంటి సుంకెట పోషెట్టి గారు వారి అమూల్య సందేశాన్ని తెలియగలరు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు మన తెలంగాణ ముదిరాజు ముద్దు బిడ్డ అయినటువంటి పండుగ సాయన్న గారి యొక్క ఒక వంద అరవై ఐదవ సంవత్సర జయంతిని ఈరోజు దేగంలో మొట్టమొదటిసారిగా చేసుకోవడము మన యావత్ జిల్లాకే ఒక గర్వకారణము. ఎందుకంటే ఈరోజు మనం అధికారం లేకపోవడం వల్ల మన పెద్ద మనసు అయినటువంటి ఈరోజు పండుగల సాయన్న కానీ, ఇలా మన ఇంతకుముందు తన పేరేమో మన మన కృష్ణస్వామి ముదిరాజు, ఇలాంటి చాలా మన పోలీసు కృష్ణయ్య కానీ ఇలాంటి చాలా మంది మన బీసీలో ఉన్నారు. కానీ ఏమవుతుందంటే బీసీ అగ్రకులాలు రెడ్డి రావులు కమ్మ చౌదరులు పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటే మన బీసీ నాయకులు అరగదొక్కేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇక చైతన్యం వచ్చింది బీసీలలో. ఖచ్చితంగా బీసీలలో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుంటున్నది. ఆ రిజర్వేషన్లో కూడా ఏమంటారంటే మనం ఉప ఉపకులాల కోటగా ఇవ్వమంటున్నాము. అందులో కూడా ఏమవుతుందంటే బీసీలలో కొన్ని కులాలకు మాత్రమే పరిమితం చేసేసి అన్ని కులాలకు అనగదొక్కేస్తున్నారు. మనం ఏమంటుంటే మేమెంత మందిో మాకంత వాటా కావాలంటున్నాం. సకల సామాజిక రంగంలో బీసీలు ఎంత మందిో బీసీలకు అంత వాటా కావాలంటారు. కాబట్టి సామాజిక నాయకులను మనం అడుగుతున్నాము, అగ్రకులాలు రెడ్డిలు ఏమంటే మేము వ్యతిరేకం కాము. మీకు కావాల్సిన వాటా మీకు ఉన్నది. మీరు ఈ రోజు పరిపాలించుకుంటూ వచ్చిన ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించిన రెడ్డి రాజులు ఇప్పటికి కూడా వాళ్ళు పరిపాలిస్తున్నారు. అలాంటి పరిపాలనలో మన పండుగ సాయన్న గారు మహబూబ్నగర్ జిల్లాలోని నవాబ్పేట అనే ఒక ప్రక్క గ్రామంలో తన జీవించి ఉండేవాళ్ళు. వాళ్ళ తండ్రి తండ్రికి తల్లిదండ్రికి ఆ రోజు నిజాం నిరంకుశ పాలన ఉండేది. ఆ రోజు అంతా జమీందారు జాగీర్దారు రెడ్డి దేశ దేశముఖులు ఉండేవాళ్ళు. అలాంటి పరిపాలనలో మన వాళ్ళని అణచివేసేవాళ్ళు. అణచివేస్తుంటే ఈ పండుగ సాయన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు అత్యాచారం చేస్తే భరించలేక ఈ పండుగల సాయన్న పంత పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలోనే ఈ దీన్ని ఎదిరించి పోరాడిండు. పోరాడిన తర్వాత ఏం చేసింటే ఎక్కడైతే పేద ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే మొత్తానికి చూడలేక మొత్తానికి ఈ దేశ దేశముఖులు ఎవరైతే ఉంటారో భూస్వాములు వాళ్ళు దోచుకొని మన పేద ప్రజలు పేద ప్రజలకు అందరికీ పంచడం వల్ల తన సైన్యం ప్రత్యేకంగా స్పెషల్ ఒక సైన్యం తయారు చేసుకున్నాడు. ఎట్లయితే ఛత్రపతి శివాజీ సైన్యం తయారు చేసుకున్నాడు రాజగఢ్లో, అలాంటి సైన్యం ఏర్పాటు చేసుకున్న ఆ సైన్యంలో కులాలకు అతీతంగా మన బీసీ సోదరులు అన్ని కులాలు కలుపుకుని ఒక సైన్యం ఏర్పాటు చేసుకుని నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడితే ఆయనకి ఏం చేసిందంటే ఈయన గిట్ట ఇట్లా బతుకుండి సైన్యాన్ని చేస్తే మేము ఈ అగ్రకులాలు బతకలేము కాబట్టి ఈయన అంతమొందించాలని కుట్రతోని ఈయనకి ఎవరు తెలియకుండా ఏం చేసిందంటే మొత్తం తలకాయ కాళ్ళు నరికేసి పక్కన గుట్ట మీద పడేసి పోయిల్లు. ఆ రోజు ప్రజల్లో ఒక ఇంత మంచి మహనీయుడు చనిపోయింది కాబట్టి అని ఆ ప్రతి సంవత్సరం అక్కడ మహబూబ్నగర్ జిల్లాలోని ఈ మహనీయుడు యొక్క గుడి కట్టించుకుని అక్కడ పండుగల సాయన పేరు మీద ఈ రోజు మహబూబ్నగర్ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఆయన పుట్టినదినం కాబట్టి ఈయన ఆదర్శం తీసుకొని మన బీసీలో ఒక కులం కాకుండా ఒక తెలుగు బిడ్డగా కాకుండానే బీసీ సోదరులందరూ యావత్ బహుజన సోదరులందరూ కలిసి ఆయన ఒక ఆదర్శం తీసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా మా ప్రధాన డిమాండ్ అంటే బీసీ సంఘాలకు వెళ్ళి ఈ యొక్క పండుగల సాయన యొక్క జయంతి వర్ధంతిని ప్రభుత్వము అధికారికంగా చేయాలని కోరుకుంటున్నాము. ఉదాహరణకి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవి ఇవి ఎట్లయితే జయంతి గాంధీ మహాత్మా గాంధీ ఎట్లయితే జయంతి గవర్నమెంట్ చేస్తుందో ఇది మనమే చేసుకోకుండా ప్రభుత్వమే వాళ్ళు అధికారికంగా చేస్తే ఏమిటంటే ఈ మహనీయుడి యొక్క చరిత్ర బయటకు వస్తుంది. మన వీరి చరిత్ర అనేది ఇప్పుడు సోదరులు చెప్పినట్లు ఏమంటే పాఠ్య పుస్తకాలను చేస్తే ఏమిటంటే ప్రజలకు తెలుస్తుంది. రాబోయే తరకు పండుగల సాయన అంటే ఎవరంటే ఈరోజు బీసీ సోదరులకు బహుజనులకు తెలుస్తుంది. కాబట్టి మన డిమాండ్ ఏమంటే రానున్న ఈ ప్రభుత్వానికి మనం డిమాండ్ చేయాలి. ఈ చరిత్రను పాఠ్యాంశం చేర్చాలి, జయంతి అధికారం చేయాలి. ఈ మహనీయుని యొక్క విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెద్ద కాంస్య విగ్రహం పెట్టాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణలో మనం సికింద్రాబాద్ దగ్గర మన కృష్ణస్వామి ముదిరాజు పెట్టుకున్నాం గతంలో. అలాంటి విగ్రహాన్ని కూడా మనం ఈ మహనీయుని పెట్టుకుంటే ఖచ్చితంగా ఇదైతే కాబట్టి ఈ ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. ఎప్పుడన్నా కానీ తల్లి ఏడింది పిల్లేడింది తల్లి పాలు అంటారు. ఖచ్చితంగా ఈ మహనీయుడి చరిత్ర అయిన తర్వాత ఇప్పుడు మేము ఐలమ్మ గురించి పోరాడినాం, చాకలి ఐలమ్మ గురించి పోరాడితే ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా చేసింది. రానున్న సెప్టెంబరు ఇరవై ఆరు తారీఖులో ఏమైందంటే అధికారికంగా ప్రభుత్వం చేస్తుంది కలెక్టర్ ఆఫీసులో. మనం కూడా ఇలా డిమాండ్ చేయాలి. అంటే ఇప్పుడే ఈ మహనీయుడు పద్దెనిమిది వందల అరవై అంటే చూడు ఇప్పటికి నూట అరవై సంవత్సరాలు అవుతుంది, కానీ ఆ మహనీయుడికి గుర్తిస్తలేదు. కారణం ఏమిటంటే బీసీలు మనం రాజ్యంలో లేకపోవడమే. ఖచ్చితంగా మనం మనం పోరాడి మనం ఎంతైతే రోడ్డు మీద రామో అప్పటిదాకా మనకి ఎవరు గుర్తించరు. ఖచ్చితంగా మనం బీసీల ఐక్యతతో కలిసి కలిసికట్టుగా ఉండి ఈ మహనీయుని చరిత్రను మనుగడ తీసుకొచ్చుకొని ప్రతి అంటే ఈ రోజు కాకుండా ఈ రోజు నుంచి ఒక నెల రోజు చేసుకున్న తప్పేం కాదు. పుట్టినరోజు చనిపోయిన రోజు మాత్రం ఒకటే రోజు చేసుకుంటారు. పుట్టినరోజు అనేది జయంతి ఉత్సవాలు బాగా రోజు చేసుకోవచ్చు. అవసరం పడితే కొన్ని గ్రామం తెలియకున్నా కానీ మన గ్రామ గ్రామాన్ని వెళ్ళి కూడా ఈ మహనీయ కార్యక్రమం చేసుకొని అందరు జయప్రదం చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముద్రా సోదరులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. జై బీసీ,
జై పండుగ సాయన్న, జై బీసీ, జై బీసీ, జై పండుగ సాయన్న, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్.
జై జై బీసీ, జై బీసీ. జై ముదిరాజ్.